నమస్కారం అండి. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ రహిమాన్ని మాట్లాడుతున్నాను. నేను మీకు ఎన్నో సంవత్సరాలుగా అసలు astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis, అలానే మ్యారేజ్ డేట్స్ ఏ ఉంటే బాగుంటుంది, ఏ ఉండకూడదు, ఏ ఉండాలి అనేటువంటి దాని మీద ఎంతో అవగాహన కల్పిస్తూ వస్తున్నాను. ఇప్పుడు నేను వచ్చేటప్పటికి మీ మీ హౌస్ నెంబర్, ఇల్లే కదా స్వర్గసీమ అని మనం ఉండేటువంటి ఇల్లు మంచి నంబర్ కనుక ఉంటే మన లైఫ్ అనేటువంటిది చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉంటుందండి. అలా కాకుండా మనం ఉండేటువంటి ఇంటి నంబర్ కనుక బాగాలేకపోయినా, దానికి ఒక వాస్తు బాగోలేకపోయినా, వాస్తుతో సంబంధం లేకుండా ఆ ఇంటి నెంబర్ కనుక బాగలేకపోతే మనం ఆ ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయటం, అనవసరమైన చికాకులు, డిస్టర్బెన్సెస్ జరుగుతూ ఉంటాయి. వీటిలో నేను ఈరోజు చెప్పేది ఏంటంటే, మీ హౌస్ నెంబర్ మొత్తం కలిపితే ముప్పై ఒకటి వచ్చిన, మూడు ప్లస్ ఒకటి నాలుగు అంటే రాహు ముప్పై ఒకటి వచ్చిన, లేదా మీ ఫ్లాట్ నెంబరు ముప్పై ఒకటి వచ్చిన, లేదా మీరు మీ ఆఫీస్ నెంబర్ ఆఫీస్ నెంబర్ ముప్పై ఒకటి వచ్చిన, లేదా మీరు ఏదైనా హోటల్స్కి కానీ ఏదైనా ఏదైనా పని మీద ఊళ్ళకి వెళ్ళినప్పుడు ఏదైనా హోటల్స్లో వాటిలో దిగినప్పుడు ముప్పై ఒకటి వచ్చిన, ఈ ముప్పై ఒకటో నెంబరు ఊరు నూనె ఎగ్జాగరేట్ చేసేస్తూ ఉంటుంది, ఊరు నూనె కోపం తెప్పిస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో మనం ఉంటున్నంతసేపు ప్రతి చిన్న విషయానికి కూడా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇది ఎగ్జాగరేట్ చేసేటువంటి ఒక చండాలపు నంబర్ అండి. ఈ నంబర్ వాళ్ళు కూడా they cannot live under the control of others. ఎవరి మాట వినటానికి, ఎవరి కింద పని చేయడానికి ఇష్టపడరు. ప్లస్ ఏ ఎగ్జాగరేట్ చేస్తూ ఉంటుంది. అలా ఎగ్జాగరేట్ చేస్తూ ఉంటే మనం ఫర్దర్గా డెవలప్ అవటం అనేటువంటి కష్టం అవుతుంది. కాబట్టి ఇయ్యాలే అసలు మీ హౌస్ నెంబర్ ఏ నెంబర్ ఉన్నది, దానిలో ఒకవేళ మొత్తం హౌస్ నెంబర్ అంతా కొడితే థర్టీ వన్ ఉందా, లేదా మీ ఫ్లాట్ నెంబర్ అయినా మొత్తం కొడితే థర్టీ వన్ ఉన్నదా, ఆఫీస్ నెంబర్ ఎంత ఉన్నదో చెక్ చేసుకొని, ఒకవేళ కనుక ముప్పై ఒకటో నెంబర్ కనుక మీకు ఉంటే అర్జెంటుగా ఆ నెంబర్ ఆపేసుకొని మీకు నమ్మకం ఉన్నటువంటి వ్యక్తిని కలిసి చక్కగా మీ నంబర్ ఏ నంబర్ ఉంటే బాగుంటుంది ఏంటి అనేటువంటిది తీసుకొని దానికి తగ్గ రెమెడీ చేసుకోండి. మీ లైఫ్ అంతా కూడా బాగుంటుంది. నమస్కారం.